ముందుగా ధనుష్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ధనుష్ గురించి రెండు మూడు ముక్కలు మనం చెప్పుకోవడం ఈ టైంలో ఎంతైనా ఇది అవసరం. ఎందుకంటే కుబేరా సినిమాతో ఆ పక్కన ఉన్న దక్షిణాది రాష్ట్రం తమిళ అయినప్పటికీ మనందరికీ సొంతమైపోయాడు కుబేరా. అంతకుముందు వచ్చినటువంటి సార్ సినిమాతో ఈ ధనుష్ మనింటి పిల్లాడైనట్టుగా అయిపోయాడు. ఈ ధనుష్ ఇవాళ పుట్టినరోజు అనుకున్నాం. కొన్ని ఆసక్తికరమైన విషయాలు, అతనికి చాలా ప్రతిభావంతుడు, కానీ మొట్టమొదటి వచ్చిన రోజుల్లో చాలా డకాముక్కీలు తిన్నాడని చెప్పాలి. యాక్చువల్లీ వెంకటేష్ ప్రభు కస్తూరి రాజా ఆయన పేరు. కస్తూరి రాజా అంటే వాళ్ళ నాన్నగారి పేరు, తమిళ తండ్రి పేరు వెనకాల పెట్టుకున్నాడు వెంకటేష్ ప్రభు. అయితే సినిమా పేరు ధనుష్. ఈ విషయం చాలా మందికి తెలియకపోవచ్చు అని చెప్తున్నాను. తర్వాత సినిమాలో రావడానికి చాలా నాకు టాలెంట్ లేదేమో, నేను రాలేనేమో, ఎందుకంటే ఆ క్యారెక్టర్ చూస్తే మనిషి పెద్ద కటౌట్లో అంత పెద్ద ఉండు ఉండేవాడేం కాదు మనిషి. అలాగని పెద్ద రంగు అందగాడంటే నార్మల్గా తెలిసిన విషయం మనకి. కానీ వాళ్ళ నాన్నగారి కోరిక మీద వేరే ఏదో పని చేసుకుందాంలే అనుకున్నటువంటి ధనుష్కి వాళ్ళ నాన్నగారు ఒప్పుకోలేదంట. ఒప్పుకోక నువ్వు అవ్వాలరా అని చెప్తే మొత్తం మీద రెండు వేల రెండు సంవత్సరంలో ఒక తమిళ సినిమాలో చేస్తే ఆ సినిమా పెద్ద హిట్, చాలా సినిమా చాలా పెద్ద హిట్. కానీ ఆ వాగి ఎన్నో ఉంటాయి కదా, ఆ సినిమా కథ అది బాగుంది, డైరెక్షన్ బాగుంది, వీడియో ఉన్నాడు పిచ్చోళ్ళ ఉన్నాడు అన్నట్టుగా అక్కడిక్కడ తీసి పడేయడం మనకు అలవాటే కదా, తీసి పడేశారు. రెండో సినిమా ఒక వాళ్ళ కస్తూరాజు గారి పెద్ద అబ్బాయి సెల్వరాఘవన్, అంటే ధనుష్ వాళ్ళ అన్నయ్య సెల్వరాఘవన్ డైరెక్షన్లో ఒక సినిమా చేశాడు. ఆ సినిమా చాలా కష్టపడి తీశారు. మనకి కాదల్ కొండేనని తెలుగులో కూడా అల్లరి నరేష్ నేనుగా చేసినట్టు ఆ సినిమాని. సెల్వరాఘవన్ అంటే ధనుష్ చెప్పిన మాటలే ఒక ఇంటర్వ్యూలో, మా అన్నయ్య సరిగా యాక్ట్ చేయకపోతే కొట్టేవాడు, వాడు కొట్టడం వల్ల నేను ఇలా హీరో అని స్టేట్కి వచ్చారని చెప్పి చాలాసార్లు చెప్పాడు. ఇదంతా నేను ఈ మాత్రం నటించగలుగుతుంటే మా అన్నయ్య అభిప్రాయ ఇది ఇచ్చినటువంటి ఇదే ట్రైనింగే శిక్షణ అని కూడా అన్నయ్య అని కృతజ్ఞతగా చెప్పుకున్నాడు ధనుష్. ఆ తర్వాత నుంచి చూస్తే కనుక ఇంకెక్కడ వెనక్కి ఆగలే. ఫస్ట్ సినిమాకి ఏదో విమర్శించారు, కథ బాగుంది అంటే, రెండో సినిమా వచ్చేసరికి చచ్చినట్టుగా ధనుష్ని మెచ్చుకోవాల్సిన పరిస్థితి ఆడియన్స్ అందరికీ వచ్చింది. దాంతో అందరికీ కూడా పరిచయం అయ్యాడు. ఆ తమిళ్ తర్వాత తెలుగులో కూడా రావడం ఇది అందరికీ తెలిసింది. ఆ తర్వాత ఈ ధనుష్ ఏంటంటే తన తన తనకు తాను పదును పెట్టుకున్నాడు, తన ప్రతిభను బయటకు తనే తీసుకున్నాడు అనమాట, తనకు తానే స్థానం పెట్టుకున్నాడు. అలాగా అతను ఒక దర్శకుడు ఉన్నాడు, నిర్మాత ఉన్నాడు, నటుడు ఉన్నాడు, గాయకుడు ఉన్నాడు, గీత రచయిత ఉన్నాడు, ఇంకేం లేడు, అన్నీ ఉన్నారు. అలాగే ఆ పట్టుదలతో ఒకనొక టైంలో మన సూపర్ స్టార్ రజనీకాంత్ గారు ఉన్నారు కదా, వాళ్ళ అమ్మాయి ఇతన్ని ఎక్కడో ఇంటర్వ్యూ ఏదో చేస్తూ ఇతను నచ్చి ఇద్దరు కలిసి పెళ్లి చేసుకున్నారు. తర్వాత ఇటీవల కాలంలో ఏదో అభిప్రాయ భేదాలు వచ్చి ఎందుకు విడిపోయారు. అయితే ఇక్కడ ఒక విషయం, వాళ్ళిద్దరు జంటకి విడిపోయినా ఇద్దరు పిల్లలు పుట్టారు, మగ పిల్లలు పుడితే చాలా వింతగా ఉంటాయి ఒక మన ఆలోచనలు. ఈ ధనుష్ శివభక్తుడు, భక్తుడు ముందు మామూలుగా చెప్పాలంటే చెట్టుకి పుట్టకి రాయికి రప్పకి అన్నిటికీ పూజిస్తాడు, శివభక్తుడు. దానివల్ల అరుణాచలం ఆ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటాడు.
అరుణాచలగిరి యాత్ర చేస్తూ ఉంటాడు. అలాగే కనపడిన శివలింగానికల్లా మొక్కుతూ ఉంటాడు. వాళ్ళ అబ్బాయిలు ఇద్దరికి చిదంబరం ఎప్పుడు వెళ్తుంటాడు. చిదంబరం అంటే చిదంబరేశ్వరుడు, కాళహస్తి వెళ్తూ ఉంటాడు. ఆ వాళ్ళ అబ్బాయిలకి ఒకడికి లింగ అని పేరు పెట్టుకున్నాడు, లింగ, ఒకడికి యాత్ర అని పేరు పెట్టుకున్నాడు. అలా ఎవరైనా పెట్టుకుంటారా? అందులో వీళ్ళు స్టైలిష్ పేర్లు పెట్టుకుంటారు కదా సినిమా వాళ్ళు అనేసరికి. లింగ ఒక అబ్బాయి పేరు, యాత్ర అని ఒక పేరు. తర్వాత వాళ్ళ సొంతూరు గ్రామ దేవతను తరచుగా వెళ్ళి మొక్కుకునే అమ్మాయి. ఇదంతా అతను ఏంటంటే ఇదంతా శివయ్య కటాక్షం, నేను ఈ రకంగా నిలబడగలిగానంటే, ఈ రకంగా చేయగలుగుతానంటే అని చెప్పి తన విజయాన్ని కూడా శివుడికే ఇచ్చేస్తుంటాడు. అంటే భగవంతుడు నమ్ముకు నమ్ముకున్న వాడు ఎవడు చెడిపోడు, పైకి స్థాయికి వస్తాడని చెప్పడమే ఈ ధనుష్ జీవితం చూస్తే మనకు అర్థమవుతుంది. అతను నిజంగా కూడా నోట్లో అంటాడు. మీరు చూస్తూ ఉంటే కూడా మెడలో ఒక కరుంగలి మాల అలాంటి రుద్రాక్ష మాల వేసుకుని ఉంటాడు ఎప్పుడూ కూడా. అతనిలో ఆ భక్తి తత్పరత, అతని దీక్ష కనపడుతూ ఉంటుంది అన్నమాట. సరే, ఇక్కడ ధనుష్ ఇవాళ పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా మనం ఆ ధనుష్కి మన ఎందుకంటే మన కుబేరా సినిమాలో నిజంగా అతని పెర్ఫార్మెన్స్ నేషనల్ లెవెల్లో ఉంది. పెద్ద పెద్ద వాళ్ళు చిరంజీవి, నాగార్జున లాంటి వాళ్ళు కూడా మెప్పించింది. శేఖర్ కమ్ముల డైరెక్షన్. ఒక బిచ్చగాడిగా ఒక ఈ దీన్ని ఏమంటారు, ఈ స్లమ్ ఏరియాలో అసలు ఆ యాక్ట్ చేయడం అనేది అసామాన్యమైన యాక్టింగ్. ఆ తర్వాత ఒక అతని జీవితంలో ఏంటంటే అల్లుడు మామ అనుకోవచ్చు అప్పుడు, ఇప్పుడు విడిపోయారు అయినా కూడా రజనీకాంత్ గారు కూతురు చేసుకున్నాడు. ఒక టైంలో ఒకే నేషనల్ అవార్డు ఆయన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అందుకోవడానికి వెళితే ఈయన ఆ ఏడాది నేషనల్ అవార్డు అందుకోవడానికి అసురన్ అనే అసురన్ అనే సినిమాకి మామ అల్లుళ్ళు ఇద్దరు నేషనల్ లెవెల్లో అవార్డు కలిసి అందుకోవడం అనేది మరి ఏ ఫ్యామిలీలో జరగలేదని చెప్పచ్చు. అదొక అనుభూతి. సరే, ఎన్నో కారణాలు, ప్రొఫెషనల్ ఈగోస్ ఉండే వాళ్ళిద్దరూ ఇప్పుడు కలిసి లేకపోయినా వాళ్ళు కలిసినంతకాలం చాలా మంచి లైఫ్ని ఎంజాయ్ చేశారు. తర్వాత ధనుష్ గురించి ఇలా చెప్పుకుంటూ పోతే మంచి ప్లేసెస్ సంపాదించడం మన తెలుగు వాళ్ళందరూ కూడా దగ్గరయ్యాడు. రజనీకాంత్ గారు ఎలాగ మనకు దగ్గరయ్యాడు అలా దగ్గరయ్యాడు. వై దిస్ కొలవెరి అని ఒక పాట ఒక రేంజ్లో ఊపింది. అది రాసింది ధనుష్, అది పాడింది ధనుష్. అతను పాట పాడే విధానం కానీ అతను రాసే పాట లిరిక్స్ కానీ చాలా ఆ కొలవరి అంటే ఏంటి ఇప్పటికీ నాకు అర్థం కాలేదు. వై దిస్ కొలవెరి కొలవెరి అంటే మొత్తం ఇండియా అంతా మోగింది ఆ పాట. కొన్నాళ్ళ పాటు మోగేసింది అది ఆ పాట. ఆ ట్యూన్ అనిరుద్ధ్ ఇచ్చినట్టున్నాడు, ఇతనే పాడినట్టున్నాడు, ఇది రాశాడు. ఆ వై దిస్ కొలవెరి కొలవెరి అనేది ఒక రకమైనటువంటి మత్తుతో ఒక రకమైన యూత్ఫుల్ సాంగ్ అయిపోయింది ఆ సినిమా. మహా ప్రతిభావంతుడు చాలాసార్లు అంటే నా సుమారు నాలుగు సార్లు ఈ అవార్డు అందుకున్నట్టున్నాడు, నేషనల్ అవార్డు. మొన్న కూడా ఈ కుబేర సినిమాతో కూడా నేషనల్ అవార్డు అందుకుంటాడని చెప్పి పెద్దలందరూ కూడా వాళ్ళు వాళ్ళు అంచనా వేశారు. అందులో మెగాస్టార్ చిరంజీవి కూడా ధనుష్ ఈసారి కూడా నేషనల్ అవార్డు అందుకుంటాడు, కుబేరాలో చేసిన ఈ బిచ్చగాడి పాత్ర వల్ల కూడా చెప్పారు. సో ఇంతటి ప్రతిభావంతుడు మన దక్షిణ అదే కాదు దక్షిణ భారతం అంటున్నా, మళ్ళా ఇంటర్నేషనల్ కూడా హాలీవుడ్ సినిమాలో కూడా ఒక సినిమాలో అయితే యాక్ట్ చేశాడు, బాలీవుడ్ సినిమాలో కూడా యాక్ట్ చేశాడు రెండు మూడు సినిమాలో. ఇలా కంటిన్యూస్గా చాలా అంటే ప్రయోగాత్మక హీరో అని చెప్పాలి.
ఆయన సినిమాలు చాలా అంటే మానవీయ సంఘటనలు, అమానవీయ సంఘటనలు అంటారు. వాటి ప్రాతిపదిక మీద అంటే కమర్షియల్ ఎలిమెంట్స్ అన్ని కలిపి మానవీయ విలువలు తెలియజెప్పే కథలుగా తీసుకుంటాడు ఆయన. ఒక సెపరేట్ స్టారు, ఒక ఎక్స్పెరిమెంటల్ స్టార్ అని చెప్పాలి. సో ధనుష్కి కుబేరతో మనకు అతను ఏంటని మనకు అర్థమైంది. అంతకుముందు సార్ అనుకుంటా ఒక సినిమా వచ్చింది, అందులో కూడా మంచి పెర్ఫార్మెన్స్తో మన అందరం అంటే అవి రెండు డైరెక్ట్ తెలుగు సినిమాలు అని చెప్పడం నా ఉద్దేశం. కాబట్టి తర్వాత అతను చేసినటువంటి రఘువరన్ బీటెక్ ఏదో సినిమా, అది డబ్బింగ్ అనుకుంటా, ఆ సినిమాలో కూడా అతని పెర్ఫార్మెన్స్తో చాలా సెటిల్డ్గా ఒక మిడిల్ క్లాస్ బీటెక్ స్టూడెంట్గా ఒక అద్భుతమైన నటన ప్రదర్శించి అప్పుడే మనందరికీ దగ్గరయ్యాడు. తర్వాత సారుతో కుబేరతో తెలుగు వాళ్ళు కూడా బాగా ఇష్ట సఖుడయ్యాడు, ఒక రకంగా ఇష్టమైన స్టార్ అయ్యాడు. కాబట్టి ధనుష్కి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ అతను అలాగే కంటిన్యూస్గా పాన్ ఇండియా స్టార్ అంటారు కదా, పాన్ ఇండియా స్టార్, గ్లోబల్ స్టార్గా అతను ఏమి లేదు, ఏమున్నా ఒక పట్టుదల కసి ఉంటే తనలో ఉన్నటువంటి బలహీనతలు అధిగమించి బ్రహ్మాండంగా బలహీనతలు గుర్తుపెట్టుకోగల మన బలాలు తెలుసుకుని వాటికి పదును పెట్టుకుంటే ధనుష్ సాధించిన విజయాన్ని మనం ఒక ఆదర్శంగా పెట్టుకుని మనం కూడా మన మన రంగాల్లో సూపర్ డూపర్ సక్సెస్ అవ్వచ్చని చెప్తూ ధనుష్కు మరొకసారి బర్త్డే విషెస్ చెప్తూ సెలవు.